టెక్నాలజీ పరంగా అభివృద్ధిలో ఉన్న వాళ్ళైతే ఇదన్నీ అర్థం చేసుకోగలరు. ఇప్పుడు స్టార్టింగ్ స్టూడెంట్ నుంచి ఎలా స్టార్ట్ చేస్తారు AI Learning అనేది?
సో ఒకప్పుడు అంటే ప్రతిసారి మనం క్లాస్ రూమ్కి వెళ్ళి అటెండ్ కావాల్సి వచ్చేదండి. ఇప్పుడు మాక్ అంటాం, ఎంఓఓసి, ఆన్లైన్లోనే మీ కోర్సెస్ ఉంటాయి, రైట్? సో కంప్యూటర్ సైన్స్ వాళ్ళు అయితే ఖచ్చితంగా పైథాన్ అనేది ప్రోగ్రామింగ్ రావాలి. Then to start with, ఎంత జనరేటివ్ ఏఐ ఉన్నా కూడా ఆ ఫౌండేషనల్ స్కిల్స్ అంటాం, ఆ ఫౌండేషనల్ స్కిల్స్ ఖచ్చితంగా నేర్చుకోవాలండి. సో మషిన్ లెర్నింగ్లో రిగ్రెషన్, క్లస్టరింగ్, క్లాసిఫికేషన్, ఈ మూడు టెక్నిక్స్. ఒక్కొక్క టెక్నిక్ కింద ఆల్గరిథమ్స్ ఉంటాయి. So at least concept, mathematics ఏం పెద్ద ఉండదండి. చాలామంది ఏదో మ్యాథ్స్ భయపడతారు. లేదు లేదు లేదు, at least basic linear algebra, statistics వస్తే చాలండి, వేరే ఏం అవసరం లేదు. ఇక్కడ ఇక్కడ క్యాలిక్యులస్లు, ట్రిగ్నామెట్రీలు ఏం వాడం. Basic statistics, a little linear algebra to understand the equation.